Sub registrar taslima అంటే ఓ సంఘ సేవకురాలు. తెలంగాణలో ఆమె ఓ సంచలన అధికారి, సోషల్ మీడియా స్టార్. పంట పొలాల్లో నాట్లు వేస్తారు, పేదలకు అండగా నిలుస్తారు. ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు ఆమెలో ఎవరికీ కనిపించని అపరిచితురాలు ఉన్నారు. అవినీతికి అలవాటు పడి రిజిస్ట్రేషన్స్ కు వచ్చే జనాల జేబులకు చిల్లు పెట్టే తస్లీమా గురించి ఎవరికీ తెలియదు. కానీ తప్పు ఎప్పటికీ దాగదు. అందుకే తస్లీమా కూడా లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. తస్లీమా ఎవరైనా లంచం తీసుకుంటే భద్రకాళిగా మారిపోతుంది. ఆదివారం రోజున కూలి పని చేస్తుంది. కరోనా సమయంలో ఈవిడగారు వెరీ ఫేమస్. ఇక సోషల్ మీడియాలో ఈవిడగారు చేసే హడావుడి అంతా ఇంతా కాదు. ఎంతో మంది పేదలకు సహాయం చేస్తున్నట్లు, ఆదివాసీల పిల్లలకు పౌష్టికాహారం, దుస్తులు సరఫరా చేస్తున్నట్లు, రోడ్లపై అనాథులుగా ఉన్న వారిని చేరదీసి వారిని ఆశ్రమాలకు చేర్చుతున్నట్లు సోషల్ మీడియా అకౌంట్లో తెగ బిల్డప్ ఇచ్చేవారు. అలాంటి తస్లీమా ఇప్పుడు ఏసీబీకి చిక్కారు. అలా ఇలా కాదు, రెడ్ హ్యాండెడ్ గా లంచం తీసుకుంటూ అడ్డంగా బుక్కయ్యారు. మహబూబాబాద్ sub-registrar taslima ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా చిక్కారు. దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన హరీష్ అనే వ్యక్తి ఇటీవల స్థలం రిజిస్ట్రేషన్ కోసం వెళ్లగా గజానికి 200 లంచం ఇవ్వాలని sub-registrar taslima డిమాండ్ చేసినట్టు చెబుతున్నారు. గజానికి 150 చొప్పున బేరం కుదుర్చుకుని ఏసీబీని ఆశ్రయించాడు హరీష్. ఆమెకు డబ్బులిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. 19,200 రూపాయల నగదు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. అదే ఆఫీసులో ఎలాంటి ఆధారాలు లేకుండా ఉన్న 1,78,000 కూడా స్వాధీనం చేసుకున్నారు. సామాజిక సేవతో పాపులర్ అయిన తస్లీమా వివిధ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా వెళుతూ పిల్లలకు నీతి సూక్తులు చెప్పేవారు. కష్టపడి చదవాలని, తోటివారికి సాయపడాలని ఆమె ఉపన్యాసాలిచ్చేవారు. అలాంటి తస్లీమా ఏసీబీకి చిక్కడంతో ఆవిడ ఈవిడేనా అని ముక్కున వేలేసుకుంటున్నారు జనం. సామాజిక సేవకురాలిగా సోషల్ మీడియాలో పాపులర్ అయిన తస్లీమా ఇప్పుడు అంతకంటే సెన్సేషన్ వార్తగా మారారు.
మేడం దగ్గరికి వచ్చి డాక్యుమెంట్ రైటర్కి వెళ్ళాం. వెళ్తే డాక్యుమెంట్ ఛార్జెస్ కాకుండా మేడంకి ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలని చెప్పాను. మేడం దగ్గరికి వెళ్ళి అడిగితే 200 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుందని చెప్పారు స్క్వేర్ యార్డ్. తర్వాత మనం మేడంతో మాట్లాడి వెంకట్తో మాట్లాడమని చెప్పారు. మేడం అడిగితే ఒక 50 రూపాయలు తగ్గించారు, కొంచెం బతిలాడారు. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాం. సార్ వాళ్ళకి ఇంటిమేట్ చేశాను, సార్ ఇలా నేను ఇవ్వలేను, నా పరిస్థితి ఇది, నా చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి చెప్పాను. సార్ని కాంటాక్ట్ అవుతే సార్ వాళ్ళు వచ్చారు. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాను. స్లాట్ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వర్క్ చేసేసారు.
128 గజాలు కొనుగోలు చేసినాడు. అటు ల్యాండ్ను రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ ఆఫీస్ మహబూబాబాద్కు పలుమార్లు వచ్చాడు. అదేవిధంగా మార్చి మొదటి వారంలో కూడా వచ్చి అతని రిజిస్ట్రేషన్ కొరకు వచ్చినప్పుడు అతనికి తెలిసింది ఏంటంటే, గవర్నమెంట్ ఛార్జెస్ కాకుండా ఒక యార్డ్కి 200 రూపీస్ ఎక్స్ట్రా అమౌంట్ ఎస్ఆర్ఓ గారికి ఇవ్వాలి అని ఆఫీసులో చెప్పడంతో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాడు.
ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసిన ప్రకారంగా ఎస్ఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్సింగ్ పర్సన్ వెంకటేష్ డబ్బులు తీసుకుంటుండగా పట్టుబడ్డాడు. ఇప్పుడు ఎస్ఆర్ఓ మేడం గారిని మరియు వెంకటేష్ గారిని ఇద్దరిని మేము అదుపులోకి తీసుకున్నాము. ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. మీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ మీ పని కొరకు లంచం అడిగితే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది 1064 ఉంది, దానికి దయచేసి ఫోన్ చేయండి. అలాగే నా నంబర్ వచ్చేసి 9154388912, ఎప్పుడైనా కాల్ చేయవచ్చు.